శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం రెండు వేల ఇరవయో సంవత్సరం జూన్ నెల రాశి ఫలాల్లో భాగంగా మీనరాశి వారికి ఏ రకంగా ఉంటుంది అనేటువంటి విషయం గురించి తెలుసుకుందాం. మీనరాశి అనగానే పూర్వభద్ర నాలుగవ పాదం, ఉత్తరాభద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, రేవతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వరకు ఉన్నటువంటి దాన్ని మీనరాశి కింద పరిగణిస్తాం. ఈ మీనరాశికి ప్రధాన గ్రహాలైనటువంటి బుధ, గురు, శుక్ర, శని గ్రహాల యొక్క సంచారం, అలాగే ఈ మాసంలో ఏర్పడేటువంటి సూర్యగ్రహణం యొక్క ఫలితం వల్ల మీనరాశి వాళ్ళకి ఈ మాసంలో ఎక్కువ శాతం ఈ ఫలితాలన్నింటినీ గనక దృష్టిలో పెట్టుకుని ఆలోచించినట్లయితే ఎక్కువ శాతం పాజిటివ్ పాయింట్సే కనపడుతున్నాయి. అన్ని రంగాల్లోనూ విజయం లభిస్తుంది, అన్నింటా పేరు ప్రతిష్టలు లభిస్తాయి. అంతేకాకుండా మీనరాశి వాళ్ళకి ఈ మాసంలో ఏ పని తలపెట్టినా కూడా విజయవంతంగా పూర్తయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. ఆర్థికంగా అభివృద్ధి సాధిస్తారు. అలాగే విద్యార్థులకి మంచి యోగ్యమైన కాలం, లాభస్థానంలో ఉన్నటువంటి గురుశనులు మంచి యోగ్యతని ప్రసాదించేటువంటి పరిస్థితి ఈ మాసంలో ఖచ్చితంగా గోచరిస్తోంది. రుణబాధలు తీర్చుకోవడానికి పూర్తి అవకాశం ఉన్న మాసంగా ఈ మాసాన్ని చెప్పవచ్చు. అలాగే ఎవరైతే కొత్త కొత్త వ్యాపారాల కోసం, వ్యవహారాల కోసం, బ్యాంక్ లోన్స్ కోసం ప్రయత్నం చేస్తున్నారో వాళ్ళకి ఈ మాసంలో మంచి పాజిటివ్ పాయింట్స్ వస్తాయి. అంటే లోన్లు త్వరగా మంజూరయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. గతంలో ఆర్థిక పరిస్థితులు అస్తవ్యస్తమైనటువంటి పరిస్థితుల నుంచి కోలుకునేటువంటి దిశగా ఈ మాసం గ్రహస్థితులన్నీ కూడా మీనరాశి వాళ్ళకి గోచరిస్తున్నాయి. గృహ నిర్మాణ ప్రయత్నాలు ఫలిస్తాయి. నూతన గృహ ప్రాప్తి, అలాగే నూతన వస్త్ర వాహన ప్రాప్తి కూడా ఈ మాసంలో మీనరాశి వాళ్ళకి గోచరిస్తోంది. అంతేకాకుండా విలువైనటువంటి సామాగ్రి కొనుగోలు చేస్తారు. కొనుగోలు చేసినటువంటి సామాగ్రిని జాగ్రత్తగా భద్రపరచుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. నీచ గురుగ్రహ సంచారం వలన కొద్దిపాటి బంగారం కానీ విలువైన వస్తువులు కానీ కొద్దిపాటి చౌర్యానికి గురయ్యేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. చోరబాధ పొంచి ఉంది. మన జాగ్రత్త లేని చోట దొంగలు బాగా రాణిస్తారు. కనుక అత్యంత విలువైన వస్తువుల విషయంలో అత్యంత జాగ్రత్తగా ఉండవలసిందిగా మీనరాశి వాళ్ళకి చెప్పదగినటువంటి సూచన. అన్నీ ఉన్నప్పటికీ కూడా మానసికమైనటువంటి ఆందోళన ఉంటుంది. మానసికంగా ఒత్తిడి ఎక్కువగా ఉండేటువంటి పరిస్థితి గోచరిస్తోంది.
పేరు ప్రతిష్టలు చాలా బాగుంటాయి. గతంలో ఆగిపోయినటువంటి వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యవహారాలన్నీ కూడా ఈ మాసంలో తిరిగి పుంజుకునేటువంటి పరిస్థితులు స్పష్టంగా గోచరిస్తున్నాయి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైతే మీనరాశిలో ఉంటారో వాళ్ళకి ఈ మాసంలో ప్రమోషన్లతో కూడినటువంటి ట్రాన్స్ఫర్స్ వచ్చేటువంటి పరిస్థితులు, మంచి సీట్లకు వెళ్ళేటువంటి పరిస్థితులు స్పష్టంగా గోచరిస్తున్నాయి. అంతేకాకుండా సాధారణ ఉద్యోగాలు చేసేటువంటి వాళ్ళకు కూడా కొత్త అవకాశాలు ఈ మాసంలో మీనరాశి వాళ్ళకి ఏర్పడతాయి. రాజకీయ నాయకులు ఎవరైతే మీనరాశి వాళ్ళు ఉంటారో వాళ్ళు పార్టీలు మారడం, ఆ మారినటువంటి కొత్త పార్టీలో మంచి పేరు ప్రతిష్టలు సంపాదించడం అనేటువంటిది జరుగుతుంది. ప్రజల యొక్క ఆకర్షణ పెరుగుతుంది. అలాగే జనాకర్షణ వలన మంచి స్థితికి మీనరాశిలో ఉన్నటువంటి రాజకీయ నాయకులు వెళ్ళడం అనేటువంటిది జరుగుతుంది. గతంలో ఆరోపణలు మోపబడినటువంటి రాజకీయ నాయకులు ఈ మాసంలో క్లీన్ చిట్తో బయటకు వచ్చేటువంటి పరిస్థితులు కూడా గోచరిస్తున్నాయి. ఈ మాసంలో గతంతో పోలిస్తే ధనం బాగా వస్తుంది, బాగా ఖర్చు అవుతుంది. ఇవి రెండూ కూడా కొద్దిగా ఆశ్చర్యాన్ని కలిగించేటువంటి పరిస్థితి ఈ మాసంలో గోచరిస్తోంది. సినీ, టీవీ రంగ కళాకారులు ఎవరైతే మీనరాశి వాళ్ళు ఉంటారో వాళ్ళకి ఈ మాసం కొద్దిపాటి పరీక్షాకాలం అయినప్పటికీ కూడా ఆర్థిక పరిస్థితి బాగానే ఉంటుంది. అయితే ఈ సినీ, టీవీ రంగంలో ఉన్నటువంటి గాయని గాయకులకి, రచయితలకి మంచి అవకాశాలు వచ్చేటువంటి పరిస్థితి ఈ మాసంలో గోచరిస్తోంది. బంగారం, వెండి వర్తకం చేసేటువంటి వాళ్ళు కింద స్థాయి నుంచి, అంటే బంగారం వెండి తయారు చేసేటువంటి కార్మిక స్థాయి నుంచి హోల్సేల్ వ్యాపారం చేసే వాళ్ళ దాకా అందరికీ ఒడిదుడుకులుంటాయి. అయినప్పటికీ కూడా బంగారు బిస్కెట్స్తో వ్యాపారం చేసేటువంటి వాళ్ళకి, వెండి బాస్తో వ్యాపారం చేసేటువంటి వాళ్ళకి ఈ మాసం లాభాలు అత్యధికంగా ఉంటాయి. రిటైల్ రంగంలో ఉన్న వాళ్ళకి కొద్దిపాటి ఒడిదుడుకులు, బంగారం ధరలో హెచ్చుతగ్గుల వలన కొద్ది ఇబ్బందులు కలిగేటువంటి పరిస్థితులు స్పష్టంగా గోచరిస్తున్నాయి. ఇకపోతే వస్త్ర వ్యాపారులు, ఫ్యాన్సీ, కిరాణా మర్చెంట్స్, అలాగే ఈ వివిధ రకాలైనటువంటి వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళకి ఈ మాసం పునర్జీవితం ప్రసాదించబడుతోంది. ఈ మాసంలో మీనరాశి వాళ్ళు వాళ్ళ వాళ్ళ పాత వ్యాపారాన్ని ఆ పాత స్థాయిలో చూసుకోగలిగినటువంటి పరిస్థితి ఖచ్చితంగా ఉంటుంది. ఇకపోతే భవన నిర్మాణ రంగంలో ఉన్నటువంటి కార్మికుల దగ్గర నుంచి కాంట్రాక్టర్ల దాకా ఈ మాసం ప్రథమార్థం కంటే ద్వితీయార్థం అనుకూలంగా ఉంది. క్రమంగా ఆ రంగం అనేటువంటిది ముందుకు వచ్చేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఇకపోతే రైతులకి తెలుపు నలుపు పంటలు వేసేటట్లయితే భవిష్యత్తులో మంచి లాభదాయకంగా ఉండేటువంటి పరిస్థితులు స్పష్టంగా ఉన్నాయి. దేవుడు వరం ఇచ్చిన పూజారి వరం లేదని చక్కగా ఈ మాసం మీనరాశి వాళ్ళకి, రైతులకి మంచి అవకాశాలు ఉన్నప్పటికీ పంట భవిష్యత్తులో బాగా పండి చేతికి వచ్చినప్పటికీ దళారుల చేతిలో మోసపోవడం అనేటువంటిది జరిగే పరిస్థితులు ఉంటాయి. కనుక కొద్దిపాటి జాగ్రత్తలు పాటించడం, ప్రభుత్వం వారు చెప్పేటువంటి ఆ విధానం ప్రకారం పంటల్ని కనుక వేసుకోగలిగేటట్లయితే మంచి లాభాల బాట పట్టేటువంటి పరిస్థితి రైతులకి గోచరిస్తోంది. ఇకపోతే నర్సరీల పెంపకం, గార్డెనింగ్, తోటల పెంపకానికి సంబంధించిన వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళకి చాలా లాభదాయకంగా ఉంది. డైరీ ఫార్మ్స్, పాల పరిశ్రమలో ఉన్న వాళ్ళకి కూడా అత్యంత లాభదాయకంగా ఈ మాసం గోచరిస్తోంది. ఆక్వా రంగానికి సంబంధించినంత వరకు చేపల పెంపకం, రొయ్యల పెంపకం చేసేటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు కొద్దిపాటి సంక్షోభాన్ని ఎదుర్కొంటారు. ఇక పౌల్ట్రీ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు మంచి లాభాల బాట పడతారని చెప్పడంలో సందేహం లేదు. మీనరాశి వాళ్ళు ఈ మాసంలో ఇష్టదేవత దర్శనం చేస్తారు, అలాగే తీర్థయాత్రలు చేస్తారు, పుణ్యక్షేత్ర సందర్శన చేస్తారు, కుటుంబ సభ్యులతో విందు వినోద కాలక్షేపాలు చేస్తారు. అలాగే ఈ విందు వినోద కాలక్షేపాలు చేసే దాంట్లో భాగంగా జల ప్రదేశాలకి కొద్దిగా వెళ్ళినప్పుడు కాస్త జాగ్రత్తలు పాటించడం అనేటువంటిది చెప్పదగినటువంటి సూచన. అన్నీ బాగున్నప్పటికీ కూడా మీనరాశి వాళ్ళకి ఈ షుగర్కి సంబంధించి, అలాగే జాయింట్ పెయిన్స్కి సంబంధించి, చెవి ముక్కు గొంతు సమస్యలకు సంబంధించి, రెస్పిరేషన్ శ్వాస సంబంధమైన సమస్యలకు సంబంధించి బాధపడే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఈ మాసం కొద్దిపాటి జాగ్రత్తలు పాటించాలి. వైద్య రంగం అనేటువంటిది చాలా ఖరీదు కాబోతోంది. పొరపాటున ఏదైనా సరే అనారోగ్య సమస్యల రీత్యా హాస్పిటల్కి వెళ్ళేటట్లయితే దోపిడీకి గురవ్వాల్సిన పరిస్థితి ఈ మీనరాశి వాళ్ళకి గోచరిస్తోంది. పొరపాటున కానీ అనారోగ్యం పాలయ్యేటట్లయితే వైద్యం చాలా ఖరీదవుతుంది. ఈ మీనరాశి వాళ్ళకి ఎక్కువగా డబ్బు ఖర్చు అయ్యేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. సమస్య పెద్దగా రానప్పటికీ కూడా ఎక్కువ డబ్బు ఈ వైద్య పరంగా కానీ ఔషధ సేవన పరంగా కానీ ఖర్చు పెట్టాల్సిన పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఇకపోతే సంతాన ప్రాప్తి కోసం ప్రయత్నం చేసేటువంటి వాళ్ళకి ఈ మాసం అత్యంత అనుకూలంగా ఉంది. మానసిక ఒత్తిడి, మానసిక ఆందోళనల్ని తగ్గించుకోవటానికి మీనరాశి వాళ్ళు యోగా, మెడిటేషన్, ధ్యానం వంటివి కనుక ప్రాక్టీస్ చేసినట్లయితే మంచి శుభ ఫలితాలు ఉండే పరిస్థితులు ఉన్నాయి. వ్యాపారాలన్నీ కూడా అంటే వస్త్ర వ్యాపారాలు, కిరాణా మర్చెంట్స్, ఫ్యాన్సీ అన్ని రకాల వ్యాపారాలు, భవన నిర్మాణ రంగానికి సంబంధించినటువంటి ఐరన్, స్టీలు, కలప, హార్డ్వేర్ అన్ని రకాల వ్యాపారస్తులు కూడా వాళ్ళ వాళ్ళ వ్యాపారాలని తిరిగి పునర్జీవింప చేసుకోగలుగుతారు. వాళ్ళందరిలో కూడా మీనరాశి వాళ్ళకి ఒక టెన్ టు ఫిఫ్టీన్ పర్సెంట్ అధికంగా వ్యాపారం ఉండటం అనేటువంటిది ఈ మాసంలో చెప్పదగినటువంటి సూచన. గతంలో ఎంతో ఇబ్బంది పడినటువంటి పరిస్థితుల నుంచి మీనరాశి వాళ్ళు వాళ్ళ వాళ్ళ శక్తి సామర్థ్యాలని పూర్తి స్థాయిలో ఉపయోగపెట్టుకోగలుగుతారు. మానసికంగా దృఢంగా బలంగా పోరాటం చేయగలుగుతారు. మంచి ఆర్థికాభివృద్ధి బాట పట్టగలుగుతారు. జీవిత భాగస్వామితో విభేదాలు తగ్గుతాయి. కుటుంబంలో అన్యోన్యత పెరుగుతుంది. సంతాన పురోగతి చాలా బాగుంటుంది. సంతానం మంచి ఉచ్చస్థితికి వెళ్ళేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. జ్యేష్ఠ సంతానం విషయంలో ఒక శుభవార్త వింటారు. ఇవన్నీ కూడా మీనరాశి వాళ్ళకి మంచి ఆనందాన్ని కలిగించేటువంటి పరిస్థితిగా గోచరిస్తోంది. ఎవరైతే కోర్టు కేసుల రీత్యా, మధ్యవర్తి పరిష్కారాల రీత్యా ఇబ్బంది పడుతూ ఉంటారో వాళ్ళందరూ జూన్ ఇరవై ఒకటి తర్వాత గనక వాయిదా వచ్చేటట్లుగా కానీ, పరిష్కారం వచ్చేటట్లుగా కానీ చేసేటట్లుగా ప్రయత్నం చేయగలిగితే మంచి శుభ ఫలితాలని ఈ మాసంలో పొందుతారు. పోలీసులు, రవాణా శాఖ, రక్షణ శాఖకి సంబంధించిన వాళ్ళందరూ కూడా కొద్దిగా తీవ్రమైన పని ఒత్తిడికి గురవుతారు. అయినప్పటికీ కూడా మంచి ప్రమోషన్స్, ట్రాన్స్ఫర్స్తో చక్కటి ఉద్యోగ జీవితాన్ని ఎంజాయ్ చేయగలిగేటువంటి పరిస్థితి మీనరాశి వాళ్ళకి గోచరిస్తోంది. ఈ మాసంలో కొద్దిపాటి అనారోగ్య ఇబ్బందులు, కొద్దిపాటి వాహన ప్రమాదాలు తప్ప మిగతా అన్ని అంశాలు బాగున్నాయి కనుక మీనరాశి వాళ్ళు ఈ మానసిక ఆందోళన, ఇటువంటి చిన్న చిన్న ఇబ్బందులను పోగొట్టుకోవటానికి బుధగ్రహానికి వచ్చేటప్పటికీ విష్ణు సహస్రనామ పారాయణ చేయండి. గణపతికి గరికతో పూజ చేయించండి. ప్రతి బుధవారం ఇలా చేయించగలిగేటట్లయితే మీనరాశి వాళ్ళకి మంచి శుభ ఫలితాలు అనేటువంటిది వస్తాయి. గురుగ్రహ అనుగ్రహం కోసం సాయి చరిత్ర పారాయణ చేయండి, లేదా దత్త చరిత్ర పారాయణ చేసేటట్లయితే గురువు యొక్క అనుగ్రహం లభిస్తుంది. ఒకవేళ ఇవి రెండు చేయలేకపోయినా లేదా వీటితో పాటుగా గురువు యొక్క అనుగ్రహం కోసం ఆవుకి నానబెట్టిన నాటు శనగల్ని గనక ఆహారంగా గురువారం పెట్టగలిగితే చక్కటి శుభ ఫలితాలని పొందుతారు. శుక్రగ్రహ అనుగ్రహం కోసం మహాలక్ష్మి అమ్మవారి యొక్క పూజ చేయండి. అలాగే కనకదుర్గ అమ్మవారి యొక్క క్షేత్రాన్ని దర్శించండి. శనిగ్రహ అనుగ్రహం కోసం చక్కగా మీ దగ్గరలో ఉన్న శనీశ్వర ఆలయంలో శనీశ్వరుడికి తైలాభిషేకం జరిపించండి. అలాగే ఆంజనేయ స్వామి వారికి సింధూరంతో పూజ చేయించగలిగితే ఈ ఒక శనివారం పాటు, కనీసం ఒక శనివారం నుంచి కనీసం నాలుగు శనివారాల పాటు ఎవరైతే ఆంజనేయ స్వామి వారికి మీనరాశిలో ఉన్నటువంటి వాళ్ళు సింధూరంతో పూజ చేయిస్తారో వాళ్ళకి ఈ కొద్దిపాటి టెన్ టు ఫిఫ్టీన్ పర్సెంట్ బాధలు కూడా తగ్గిపోతాయి. మంచి ఆర్థికాభివృద్ధి, మంచి ఆరోగ్యం, చక్కటి గ్రోత్, కుటుంబంలో సంతోషకరమైనటువంటి జీవితం పొందేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. కనుక నేను చెప్పిన పరిహారాలన్నింటినీ పాటించి మీనరాశి వాళ్ళందరూ చక్కటి జీవితాన్ని, చక్కటి కుటుంబ సౌఖ్యాన్ని, కుటుంబంలో మంచి అన్యోన్యతలని, సోదర సోదరీ వర్గంతో చక్కటి రిలేషన్ని మెయింటైన్ చేస్తారని, చక్కగా ఆయురారోగ్య ఐశ్వర్యాలతో భోగభాగ్యాలతో తులతోగాలని, తులతోగుతారని ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.